akhanda2కు సంబంధించి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా దీని టాపికే నడుస్తూ ఉంది కదా. సో ఇక అలాంటి ఈ అఖండ మూవీకి సంబంధించినటువంటి టీజర్ ఏ విధమైనటువంటి విధ్వంసం సృష్టించింది అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. అఖండ మూవీకి సంబంధించినటువంటి ఈ తాండవం టీజర్ వచ్చేసి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు మిలియన్ల వ్యూస్ అయితే అందుకుందనమాట. దాదాపు రెండు కోట్ల నలభై లక్షల వ్యూస్తో దుమ్ము దుమారం రేపింది ఇంటర్నెట్లో అనేది చెప్పొచ్చు. అండ్ దాంతోపాటు లైక్స్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేలకు పైగా లైక్స్ అయితే అందుకుని దూసుకుపోతూ ఉంది ఇంటర్నెట్లో మన ఈ akhanda2 తాండవం టీజర్ అయితే. బాలయ్య బాబు గారి కెరియర్లో one of the biggest hit అయినటువంటి అఖండకు సీక్వెల్గా ఈ akhanda2 తాండవం అయితే తెరకెక్కుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ టీజర్లో బాలయ్య బాబు గారి లుక్ కానివ్వండి అండ్ స్పెషల్లీ ఆ త్రిశూల్ షాట్ కానివ్వండి మాస్ ఆడియన్స్ని బీభత్సంగా అలరించాయని అయితే చెప్పొచ్చు. అండ్ సగటు ప్రేక్షకుడు కూడా అఖండాన్ని చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ టీజర్ అయితే బీభత్సమైన హైప్ క్రియేట్ చేసిందని అయితే చెప్పొచ్చు. సో చూడాలి మరి పాన్ ఇండియా లెవెల్లో ఏ విధమైనటువంటి విధ్వంసం సృష్టిస్తుంది రిలీజ్ తర్వాత అన్నది వెయిట్ చేసి చూడాల్సిందే.